కొమరయ్య గారి 28వ వర్ధంతి ఏఐటిసి సెంట్రల్ కాలనీ ఆఫీసులో జరుపుకుంటున్న తరుణంలో మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారు నివాళులు అర్పించి వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
జోహార్ కామ్రేడ్ కొమరయ్య గారు, జోహార్ కామ్రేడ్ కొమరయ్య గారు, జోహార్ కామ్రేడ్ కొమరయ్య గారు. సాధిద్దాం, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం. AITUC జిందాబాద్, AITUC జిందాబాద్, AITUC జిందాబాద్. కామ్రేడ్, ఈరోజు మనుబోతుల కొమరయ్య గారి 28వ వర్ధంతి సందర్భంగా రోడ్ సింగరేణిలో అన్ని మైన్ల మీద కూడా ఉదయం 7 గంటలకి శ్రద్ధాంజలి ఘటించడం అనేది జరిగింది. ఇది కార్మికులు మర్చిపోని రోజు. ఎందుకనంటే కొమరయ్య గారు ఈ సింగరేణి కార్మికులకి అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించినటువంటి చరిత్ర ఉన్నది. ఎందుకంటే స్వాతంత్రం రాకముందే ఏఐటిసి ఈ సింగరేణిలో స్థాపించడం జరిగింది. స్వాతంత్రం రాకముందు కూడా కార్మికుల కోసం పోరాటాలు చేసినటువంటి చరిత్ర మన ఏఐటిసిది. ఏఐటిసిలో పనిచేసినటువంటి విఠలరావు గారు, అదేవిధంగా కొమరయ్య గారు, అదేవిధంగా మగ్దు మొహినుద్దీన్, సర్వపట్ల రామనాథం గారు, వీళ్ళందరూ కూడా ఈ ఏఐటిసి కార్మిక వర్గం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు. అనేక మంది కార్మికుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ఏఐటిసికి ఉన్నది. దీన్ని నడిపించినటువంటి ముఖ్య నాయకులలో కొమరయ్య గారు కూడా ఒకరు, మనందరికీ తెలుసు. ఈ సింగరేణి కార్మికులకి పెన్షన్ ఉండాలి, పెన్షన్ కార్మికులకి రావాలని చెప్పేసి కోల్ ఇండియాలో కూడా మాట్లాడి సింగరేణి కార్మికులకి పెన్షన్ థర్డ్ బెనిఫిట్గా మనకి సిఎంపిఎఫ్ తీసుకుంటాం, అదేవిధంగా గ్రాట్యుటీ తీసుకుంటాం, మనకు పెన్షన్ లేదు. కానీ పెన్షన్ నా కార్మికులకు కావాలనే ఉద్దేశంతో కోల్ ఇండియాలో పెట్టి ఆ డిమాండ్ పెట్టి దానికోసం పోరాటం చేసి సాధించడం అనేది జరిగింది. సింగరేణిలో కొన్ని సంఘాలు, కొన్ని లెఫ్ట్ పార్టీలు కానీ, అప్పుడున్న సాజక్ కానీ, సిఐటి కానీ, అదేవిధంగా ఐఎఫ్టి, ఏఎఫ్టి సంఘాలన్నీ కూడా సింగరేణి కార్మికులకి 6 నెలలు పెన్షన్ కట్ చేస్తే అది మోసమైనటువంటి అగ్రిమెంటు, అది రిటర్న్స్ ఇచ్చేయాలని చెప్పి ఈ కంపెనీ మీద గొడవ చేసి మన లీడర్లు గోదావరిఖనిలో మీటింగ్ పెట్టి చెప్తే వాళ్ళ మీద రాళ్ళు వేయించినటువంటి పెద్ద నాయకులు ఎవర్రా అంటే సిఐటియులు, ఐఎఫ్టి, ఏఎఫ్టి వీళ్ళు. ఈ పెన్షన్ రద్దు చేయాలి, ఎందుకంటే ఇది ఎక్కువ అవుతుందని చెప్పి వాళ్ళు ఆ విధంగా చేసి కంపెనీ కూడా అనుకున్నది ఏంటంటే మనం ఇవ్వాల్సి వస్తుంది, వీళ్ళు ఇస్తారు, మళ్ళా వీళ్ళది ఎంతైతే కట్ అవుతుందో దానికి మనం కూడా ఇవ్వాల్సి వస్తుంది, కాబట్టి వీళ్ళు వద్దంటారు, దీన్ని క్యాన్సిల్ చేస్తే అయిపోయా కంపెనీకి బెనిఫిటే అనే ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళతో కుమ్ముక్కై అది పెన్షన్ ఆపేయటం అనేది జరిగింది. తర్వాత 2-3 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళా కొమరయ్య గారు లేదు లేదు తప్పనిసరిగా కార్మికులకి ఇది రావాల్సిందే, కోల్ ఇండియాలో రావాల్సిందే. ఎందుకంటే ఆయన సింగరేణిలో ట్రైన్ అప్పుడు రామగుండం గోదావరిఖనికి ఏదైతే ఇప్పుడు మన నడిచే సింగరేణికి వచ్చేటప్పుడు సింగరేణి కార్మికుడు ఆ ట్రైన్లో అడుక్కుంటాడట. సార్కి దండం పెట్టి, సార్ నేను కార్మికుడిని ఇట్లా రిటైర్డ్ అయిన తర్వాత ఇట్లా అయిందని అంటారు, ఏంది అడుక్కునే స్టేజ్ ఎందుకు వచ్చింది అని అంటే, ఉన్న డబ్బులన్నీ కూడా పిల్లలు తీసేసుకున్నారు, ఇప్పుడు నాకు తిండి ఎవడు పెడతలేడు అని చెప్పి చెబితే అప్పుడు ఆయన స్పందించి లేదు లేదు తప్పనిసరిగా కార్మికులకు దిగిపోయిన తర్వాత పెన్షన్ అనేది ఉండాలి, లేకుంటే సింగరేణి కార్మికులు ఆఖరికి అడుక్కునే పరిస్థితి వచ్చింది అని దాన్ని ఉద్దేశంతో మళ్ళీ దాన్ని కోల్ ఇండియాలో పెట్టించి మన కార్మికులకు కావాలని చెప్పి ఫైట్ చేసి, అయితే అదే గవర్నమెంట్ టీచర్స్కి వాళ్ళకి ఏంటంటే గ్రాట్యుటీ ఉండదు, వాళ్ళకి ఓన్లీ సిఎంపిఎఫ్ ఉంటుంది. గ్రాట్యుటీ ఉండకుండా వాళ్ళకి దాంట్లో 50% ఇస్తారు. కానీ అది మనము గ్రాట్యుటీ 20 లక్షలు తీసుకుంటూ కూడా పెన్షన్ కావాలి థర్డ్ బెనిఫిట్గా మనం పెన్షన్ పుట్టించి అది అంచెలంచెలుగా ఇప్పుడు కార్మికులకి 500 నుంచి మొదలుకుంటే ఈ రోజున 40,000 వరకు కూడా సీనియర్ కార్మికులకి 40,000 కూడా పెన్షన్ వస్తుంది అని అంటే దాని వెనకాల కొమరయ్య గారి కృషి ఉన్నది. కాబట్టి సింగరేణి కార్మికులు ఎవ్వరు కూడా కొమరయ్య గారిని మర్చిపోయే ప్రసక్తి లేదు. ఈ రోజున పెన్షన్ తీసుకునేటటువంటి సింగరేణి కార్మికులందరూ కూడా కొమరయ్య గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకనంటే అసలు వారు చేయబట్టే ఈ రోజున పిల్లలు, కొడుకు, బిడ్డలు చూస్తలేరు అని అంటే ఈ రోజున చూస్తారు అని అంటే ఆ పెన్షన్ ఉన్నది కాబట్టి ఈ రోజున తల్లిదండ్రులను దగ్గర తీసే పరిస్థితి ఉంది.